కళ్లేపల్లిలో వైకాపాకు షాక్ తగిలింది. గ్రామానికి చెందిన మాజీ ఎంపీపీ కుమారుడు వైకాపా నేత జయానంద్, సర్పంచ్, వార్డు సభ్యులతో సహా మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ మూకళ్ల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి గొండు శంకర్ సమక్షంలో మూడు వందల కుటుంబాలతో వైకాపాను వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. విశాఖ ఏ కాలనీలోని అభ్యర్థి కార్యాలయంలో బుధవారం జరిగిన కార్యక్రమంలో టీడీపీలో చేరిన జయానంద్ అనుచరులకు శంకర్ టీడీపీ కండువాలు వేసి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో వైకాపా గంగలో కలుస్తుందని చెప్పారు. ఐదేళ్లలో వైకాపా నాయకులు ప్రజాదరణ పొందలేకపోయారని విమర్శించారు. జగన్ ప్రజా వ్యతిరేక విధానాలు, నిర్ణయాలకు తీవ్ర వ్యతిరేకత టీడీపీలోకి భారీ చేరికలు వస్తుందని, అందువల్లనే నాయకులు, కార్యకర్తలు వైకాపాను వీడి టీడీపీలో చేరుతున్నారని చెప్పారు. కూటమి లక్ష్యాలు, టీడీపీ ప్రజాకర్షక పథకాలను మెచ్చి టీడీపీకి మద్దతు తెలుపుతున్నారని అన్నారు. రానున్న ఎన్నికల్లో విజయం ఖాయమనే ధీమాను వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ నాయకులు పాల్గొన్నారు.
నేను పలుకుతా. ఎనీ టైం నేను మీ కుటుంబ సభ్యుడిలాగా, మీ తోబుట్టులాగా మీ కష్ట సుఖాల్లో నేను పాలు పంచుకుంటానని ఈ సభాముఖంగా అందరి మధ్యలో, ఈ మీడియా ముఖంగా, ఈ అన్ని కెమెరాల ముఖంగా నేను మాటిస్తున్నాను. ఏ పని వచ్చినా డైరెక్ట్గా మీరు అప్రోచ్ అవ్వచ్చు. మీకు ఎటువంటి మా దగ్గర అమర అరమరికలు ఉండవు. ఏ మాత్రం కూడా మీకు నమ్మకాన్ని నేను వమ్ము చేయను. నాకు చాలా ఆనందం, ఎందుకంటే ఇంత భారీ ఎత్తున రాత్రి రాళ్లపేట అని శ్రీకూర్మం వెళ్ళాను. అక్కడ ఊరు ఊరందరూ ఒకటే కట్టుబాటు అయిపోయి రాత్రి నాకు మాట ఇచ్చేశారు దేవుడి సమక్షంలో. అందరూ పార్టీలోకి జాయిన్ అయిపోయారు. వాళ్ళు ఒక నూట యాభై మంది అయితే ఇక్కడ మన రూరల్ మండలంలో నా నన్ను పార్టీని నమ్మి ఇంత పాజిటివ్ థింకింగ్గా ముందుకొచ్చిన జయేంద్ర అన్నకి, అలాగే వార్డు సభ్యులకు, మన వైస్ ప్రెసిడెంట్ గారికి, ఇతర పెద్దలకు అందరికీ నా నా.